బాపట్ల పురపాలక సంఘం కార్యాలయం నందు కమిషనర్ జి రఘునాథ్ రెడ్డి ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ జి రఘునాథ్ రెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం దేశం కోసం తమ ప్రాణాలను అర్పించిన వీర అమరుల త్యాగాలను స్మరించుకుంటూ గణతంత్ర దినోత్సవ ప్రాముఖ్యతపై సందేశాన్ని అందించారు.
77 రిపబ్లిక్ డే సెలబ్రేషన్ సందర్భంగా ఈరోజు మనం మన బాపట్ల పురపాలక సంఘ మన సిబ్బందికి, అదేవిధంగా మన మహిళా సమాఖ్య సభ్యులకు, మన విద్యార్థులకు అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. మనకు ఈరోజు 77వ రిపబ్లిక్ డే సెలబ్రేషన్ జరుపుకుంటున్నాం. మనకు 1947 ఆగస్టు 15వ తారీఖు స్వతంత్రం వచ్చినప్పటికీ మనం మన రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకుని ప్రజాస్వామ్యయుతంగా రాజ్యాంగబద్ధంగా మనకు ఒక కమిటీ ఏర్పాటు చేసి అది 1926 50 జనవరి 26వ తారీఖు మనకు ప్రజల యొక్క పాలన రాజ్యాంగం ప్రకారం ఏర్పాటు జరిగింది. దాని ప్రకారం ఈరోజు మనం రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ జరుపుకుంటా ఉన్నాం. మన భారత రాజ్యాంగం 77 సంవత్సరాలకు మునుపు ఏర్పడిన నాటి నుంచి ఈ రోజు వరకు ప్రతి ఒక్కరూ భారతదేశ ప్రజలు స్వేచ్ఛ, సమానత్వం, న్యాయం, సోదరీభావాలతో అందరము ఈరోజు ఈ విధంగా ఉన్నాము అంటే ఈ రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని మనం చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఆ రోజు మహనీయులు ఎంతో మంది కృషి వల్ల ఎన్నో దేశాల్లో ఉన్న మంచి యొక్క లక్షణాలను క్రోడీకరించి మన రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రాజ్యాంగం వల్లనే ఈరోజు మన దేశంతో పాటు ఎన్నో దేశాలకు స్వతంత్రం వచ్చినప్పటికీ కూడా అన్ని దేశాల్లో, ఎక్కువ దేశాల్లో ఈరోజు నియంతృత్వ పాలన ఉన్నప్పటికీ మన భారత రాజ్యాంగం యొక్క గొప్పతనంతో ఈరోజు మనందరము స్వేచ్ఛ, సమానత్వం, న్యాయం, సోదర భావాలతో ఈరోజు మనం హ్యాపీగా సంతోషంగా ఉంటున్నాం. ఈరోజు మనం అందరము ప్రతి ఒక్కటి రాజ్యాంగ అనుకూలంగా ఏర్పాటు చేసి అందరము ప్రజలందరూ హ్యాపీగా ఉండడానికి మన